ఇప్పుడు మనం కూలీ సినిమా గురించి మాట్లాడుకోవాలండి. నాగార్జున గారు ఫస్ట్ టైం విలన్ గా నటిస్తున్నారు కూలీ సినిమాలో. నాగార్జున గారు అనగానే మనకి ఒక ట్రెండ్ సెట్టరు, సెల్యులాయిడ్ సైంటిస్టు, ఇలా ఒక యువ సామ్రాట్, టాలీవుడ్ కింగ్, ఇలా ఎన్నో చెప్పచ్చు ఆయన. అయితే అక్కినేని నాగేశ్వరరావు గారి వారసుడుగా ఆయనకంటూ ఒక కొత్త పందా ఏర్పాటు చేసి ఒక ట్రెండ్ క్రియేట్ చేసిన ఆయన ఒక నా నలభై సంవత్సరాలుగా మనం ఆయన ఎన్నో ఆయన చేయని పాత్ర లేదన్నట్టుగా ఎంతో ఎంటర్టైన్ చేశారు. ఇప్పుడు విలన్ పాత్ర చేయడం అన్నది అసలు అది అవసరమా అంటే మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు విలను హీరో కూడా బాగా మారిపోయి, డెఫినేషన్స్ మారిపోయాయి.
ఉమ్, ఉమ్,
అంటే పాత ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత నుంచి చాలా ట్రెండ్స్ మారి అప్పటి నుంచి కూడా విలన్కి హీరోకి సమానమైన పాత్ర ఉన్నా కూడా స్టార్డమ్ హీరోకి ఎక్కువ వచ్చింది వాస్తవంగా చెప్పాలంటే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అలా కాకుండా మారిపోయారు, ఆడియన్స్ టేస్ట్ బాగా మారిపోయింది.
ఉమ్,
ఇప్పుడు నాగార్జున గారు కూడా మనం మీరు చూస్తే కుబేరా సక్సెస్ మీట్లో లేదులో నన్ను ఇంకో డిఫరెంట్గా చూస్తారని ఒక హింట్ మనకి ఇచ్చేసాడు ఆయన.
ఉమ్, అవునవును. ఉమ్,
ఆయనకి ఏంటంటే చాలా ఎక్స్పెరిమెంటల్ హీరో మనకి యాక్చువల్లీ
అవును అవును. అందుకని ఆయన ప్రయోగాల సర్దార్ అని కూడా అంటారు.
అంటారు.
అవును.
ఇంకోటి ఏంటంటే మన్మధుడు, నిత్యం ఆయన అంత అందంగానే ఉంటాడు, ఎన్ని తరాలు వచ్చినా అందంగా ఉంటాడు.
ఉమ్, అవును. ఉమ్,
ఇదేంట్రా అంటే ఇక్కడ మీకు చూసేసరికి మనకేమవుతుందంటే ఒకప్పుడు రామారావు రాజనాల, అలాగే చిరంజీవి రావు గోపాలరావు, వీళ్ళు కైండ్ ఆఫ్ ఉంటారు అనమాట, సమానంగా లేదు.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఎప్పుడైతే విలన్ క్యారెక్టర్ చేస్తామో వాళ్ళ పరిపూర్ణంగా చేయడానికి ఉంటుంది అనేది ఒక శాస్త్రం.
ఉమ్,
ఇప్పుడు ఒకసారి దానవీర శూరకర్ణలో సినిమా వచ్చింది.
ఉమ్,
అప్పుడు ఎన్టీ రామారావు గారి స్టేట్మెంట్ వింటే అక్కడ దుర్యోధనుడు హీరోనా విలనా మీ దృష్టిలోనే అడిగాడు.
ఉమ్, ఆ,
నేనే ఎవరికే చిన్న పిల్లాడు అయినప్పుడు అంటే ఏం చెప్పాలి, మరి కురుక్షేత్ర సార్వభౌముడు, అట్ the same time ఆయన రాజ్యాన్ని ఆయనే పరిపాలించాడు తప్పితే అర్జునుడు ధర్మరాజు అంత వాళ్ళు పోయేగా చేసుకున్నారు, అంత ఆక్రమణ చేసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మరి కర్ణుడు హీరోనా విలనా మీరు ఎలా చూస్తారని అడిగాడు.
ఉమ్, ఉమ్,
ఏదో కొన్ని పారామీటర్స్ చూస్తాం కానీ రావణాసురుడు ఆయన లంకాధీశుడు, రావణాసురుడు హీరోనా విలనా?
ఉమ్, ఉమ్,
నాకు రావణాసురుడు ఇంతకీ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలి ఈ టైంలో.
ఉమ్, ఉమ్,
రావణాసురుడు నాకు చాలా ఫేవరెట్, అందుకే రావణాసురుడు క్యారెక్టర్ చేస్తాను.
ఉమ్,
మొత్తం లైఫ్ టైం క్యారెక్టర్స్లో రావణాసురుడు ఆయనకి చాలా ఫేవరెట్ క్యారెక్టర్.
ఉమ్,
సీతార గుడిపూడి సిఆర్ గారి గారు పద్దెనిమిది పేజీలు ఇచ్చాడు వ్యాసం.
ఉమ్,
సరే ఇక్కడ ఇలా మాట్లాడుకుంటే ఇక్కడ నాగార్జున గారి గురించి మాట్లాడుకుంటే ఎక్స్పెరిమెంట్ లేదు.
ఉమ్,
మరి కుబేరలో అది చేయడం కరెక్టేనంటే అక్కడికే మనం కుబేర చూసాం, కుబేరాలో కూడా ఆ షేడ్స్ అవి చూస్తే ఉంటుంది.
ఉమ్, అవును.
అయితే ఇక్కడ ఖచ్చితంగా రజనీకాంత్ అక్కడ, ఇక్కడ మన కాంబినేషన్గా చూడాలి ఈ సినిమా.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా ఇది కాంబినేషన్ మూవీ తప్పితే ఇక్కడ నాగార్జున విలన ఇక్కడ కొన్ని షేడ్, ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటాయి కదా, ఆయన చెడుకు ప్రతిబింబించేవాడు అయి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి శివాజీ అనే సినిమా గుర్తొస్తుంది, అక్కడ కూడా ఇదే రజనీకాంత్, ఆయన హీరో అంటే సుమన్ గారు ఎవరో మనకి విలన్ అవుతాడు యాక్చువల్లీ.
ఉమ్. సుమన్ విలన్ క్యారెక్టర్. అవును. ఉమ్,
అక్కడ కూడా మరి సుమన్ అందగాడు, సుమన్ మనకి హీరోగా చేశాడు, అంటే కంపేర్ చేయలేం.
ఉమ్, ఉమ్,
కానీ కానీ ఆ క్యారెక్టర్ పండేసరికి ఆహా ఓహో ఆహా ఓహో.
ఉమ్. మంచి పేరు వచ్చింది సుమన్కి విలన్ క్యారెక్టర్ అయినా కానీ.
మనకి నాగేశ్వర గారి గురించి కూడా ఒక నిమిషం మనం ఇందులో మాట్లాడుకోవాలి ఇలాంటి సందర్భం ఏమో కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఆ గుడి గంటలలో ఎన్టీ రామారావు గారు సుడిగుండా లేదో వాళ్ళు చేసే ఒక చిన్న పని వల్ల జరిగే నష్టం కష్టం అనే ప్రధాన అంశంగా తీసుకుని చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే మనకి అంటే ఈ ఈ సినిమా కూలీ అది ఉండకపోవచ్చు, కానీ మనకి మన ఫార్ములా కూడా విలన్గా ఉండి విలన్ ఆట పట్టించడం అనేది కూడా ఒక ఫార్ములా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏదైనా ఒక సమస్య కాన్ఫ్లిక్ట్ గురించి వీళ్ళిద్దరి మధ్య జరుగుతుంది, మిగిలిన వాళ్ళు వస్తారు. ఆ లోకేష్ కనకరాజు యొక్క ట్రీట్మెంట్ అంతా అలా ఉంటుందని మనం అనుకోవచ్చు.
ఉమ్,
ఒకటి దీని ఒక డిఫరెంట్ మూవీ డెఫినెట్గా అవుతుంది.
ఉమ్, ఉమ్,
నాగార్జున చాలా ప్రెస్టీజియస్ మూవీగా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం కొన్ని సీన్స్లో రజనీకాంత్ గారిని డామినేట్ చేస్తాడేమో అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
చిన్న సమస్య ఏంటంటే ఫ్యాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇద్దరికి కనుక తెలివిగా ఏ ఫైట్ పెట్టకపోతే పర్వాలేదు, కానీ ఫైట్ పెట్టి ఒకరి మీద ఒకరు చేస్తే అటు తెర చిరిగిపోతే ఇటు తెర చిరిగిపోతే అందులో సందేహం లేదు.
ఉమ్, ఉమ్. ఆ, ఇక్కడ కుబేర సినిమాలో ఇక్కడ మన ఇందాక సం- సందర్భం వచ్చింది కాబట్టి ధనుష్ నాగార్జున కొట్టే ఒక సీన్ ఉంటుంది. బట్ అది శేఖర్ కమ్ముల చాలా తెలివిగా జస్ట్ అలా కొట్టేటవన్నీ వెంటనే కట్ చేస్తే ఆయన ఒక రూమ్ లో బంధించినట్టుగా ఆయన చాలా జాగ్రత్త తీసుకున్నాడు. ఈ విషయంలో శేఖర్ కమ్ముల మనం అభినందించారు. నాగార్జున గారు మరీ కొట్టినని చూపించకుండా జస్ట్ అలా. అయితే అదే జాగ్రత్త లోకేష్ కనకరాజు తీసుకుంటాడా అంటే గతంలో మనం వారసుడు సినిమా చూసుకున్నట్లయితే కృష్ణ గారు నాగార్జున గారు నటించారు. తండ్రి కొడుకులో నటించినప్పుడు కూడా ఒక సన్నివేశంలో ఆ, నాగార్జున గారు అంటారన్నమాట, కన్న కొడుకే కాకుండా పోతున్నప్పుడు కన్న తండ్రి అని కూడా చూడను, నరికి పోగులు పెడతానని చెప్పి ఒక సీన్ ఏదో ఉంటుంది. అప్పుడు పెద్ద విజయవాడలో అనుకుంటా థియేటర్లో తెరలో చించేయడాలు చాలా చాలా పెద్ద వివాదాలు చాలా గొడవలు అవి జరిగింది.
అంటే మనకి
సో ఈ విషయం ఈ సినిమా విషయంలో ఈ థియే- అలాంటి ప్రమాదం ఏమైనా ఉందా? ఉంటే కనుక థియేటర్స్ కానీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలా, లేదంటే ఈ మేకర్స్ అని ఇటువంటి ఏమైనా ఉంటే ముందు ఆడియన్స్ ప్రిపేర్ చేయాలా? ఇది మీరేమంటారు?
అంటే ఇప్పుడు ట్రెండ్ మారింది అనాలి. ఇందాక చెప్పినట్టుగా అదే తరాల ముందు సినిమా, నాగార్జున వచ్చే కొత్తలో సినిమా, అప్పుడు కృష్ణ గారు చేయడం చాలా గొప్ప విషయం ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ మధ్య చూస్తే కనుక అట్లీ చేసింది జయ జవాన్ అని ఒక సినిమా చూసి జవాన్, ఆ జవాన్ సినిమాలో కూడా ఆ నెగిటివ్ క్యారెక్టరే ఉంటుంది.
ఉమ్,
షారుఖ్ ఖాన్ షారుఖ్ నెగిటివ్ క్యారెక్టర్ ఉంటుంది.
ఉమ్, షారుఖ్. ఆ, ఉమ్,
ఆ తర్వాత యానిమల్ అని చెప్పి మన సందీప్ ఇది చేసింది, టోటల్ అది నెగిటివ్ షేడే, అసలు అందులో ఏది లేదు.
ఉమ్, రణబీర్. ఉమ్, ఉమ్,
అంటే ఈ టైప్ ఆఫ్ వెరైటీకి అంటే విలన్కి హీరోకి ఎబ్రివేషన్స్ మారుతున్నాయేమో అనిపిస్తుంది నాకు.
ఉమ్, ఉమ్,
విలన్కి హీరోకి కూడా ఎబ్రివేషన్స్ మారుతున్నాయా?
ఉమ్,
మన ఆ తరంలో ఉండిపోయి హీరో విలన్ పదాలు వాడుతున్నామా?
ఉమ్,
ఈక్వల్ షేరే వాస్తవానికి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి సోషల్ రిఫార్మ్స్లో చూస్తే కనుక ఒక పార్టీ వాళ్ళు ఇప్పుడు రూల్ చేస్తారు, ఇంకో పార్టీ వాళ్ళు ప్రతిపక్షాలు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ప్రతిపక్షాలని వాళ్ళు ప్రతినిధులే కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు చేసే తప్పులు కనపడుతుంటాయి మనకి ప్రజెంట్ సిచ్యువేషన్.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు విలన్స్ అనలేము ఇప్పుడు ప్రతిపక్షాలు, అలాగే పాలక పక్షాలు హీరో అనలేము.
<laughs>
వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంటే మనకు ఒకసారి ఆశ్చర్యంగా ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళు విమర్శించుకోవడం.
అవును, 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 అవును.
ఇక్కడ కూడా ఆ సబ్జెక్ట్ డిమాండ్స్ నాగార్జున గారి రోలు అలా ప్లే చేస్తూ ఉంటుందని అనుకోవాలి తప్పితే నాగార్జున గారికి, ఎందుకంటే రజనీకాంత్ ఈ నో the respect,
ఉమ్, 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 um,
నాగార్జునది పెద్ద బుర్ర.
ఉమ్.
ఒక సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ నాన్నగారు ఎలా అయితే సెలెక్ట్ చేసుకుంటారో అలా క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవడం
అవును. ఏడు సార్లు ఎన్ని సార్లు నేరేషన్ విన్న తర్వాత కానీ ఫైనల్ చేయలేదు.
ఫైనల్ చేయలేదు.
అవును.
రెండోది ఆయన అభిమానుల గురించి ఆయనకి బాగా తెలుస్తుంది, ఏ గోడ పెడతారు, ఏ గోడ చేస్తారు, తేడా వచ్చిందంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కుబేర్లు అయితే they are satisfied అనుకోవాలి అక్కడికి.
ఉమ్, ఉమ్,
నాగార్జున విలక్షణమైన లుక్తో విలక్షణంగా ఉన్నారు అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే వీళ్ళందరికీ కొన్ని పారామీటర్స్ చూస్తే కనుక కమల్ హాసన్ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఏంటి, ఆయన హీరోనా విలనా, ఇంతకీ క్యారెక్టర్ ఆర్టిస్టా?
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ మనకు అర్థమవుతుంది. మొన్న వచ్చే సినిమా తక్ లైఫ్ దగ్గర నుంచి, నాయకన్ దగ్గర నుంచి చూస్తే విక్రమ్ వీళ్ళ బ్యాచ్.
ఆ, ఉమ్, అవును. అవును.
ఆయన ఏంటైనా అంటే ఆయన క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ తప్పితే నాయకన్లో ఆయన డాను,
ఉమ్. ఏ పాత్ర అయినా సరే, ఏ పాత్ర అయినా జీవించగలరు. ఉమ్, ఉమ్, అవును.
కానీ మనకు ఆ షేడ్ ఏంటి?
ఉమ్,
అలాగే ఇప్పుడు మనకి తమిళ్లో ఎక్కువ కనపడుతుంది జెంటిల్మెన్ సినిమా చూసాం.
ఉమ్,
చరణ్ రాజా హీరో, పోలీస్ మామూలుగా పోలీస్ మీద పాజిటివ్ ఉండాలి.
ఉమ్,
ఇక్కడ మనకి ఆ సినిమాలో తప్పుడు పనులు చేసిన అర్జున్ మీద అందరికీ మనకి ఒక సానుభూతి ఒక వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ టైప్లో ఆ కథని చాలా గౌరవంగా అతను ట్రీట్ చేసి ఉంటాడని నా నమ్మకం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే మనకి సినిమాలో చూసాం, పోకిరి సినిమాలో మహేష్ బాబు గారు వాళ్ళు విలన్స్ లా కనపడతారు పనులు.
అవును, అవును. అంటే నాగార్జున గారు అంతం సినిమాలో ఆ నెగిటివ్ షేడ్ ఉంటుంది. అప్పట్లో సంచలనం. సినిమా స్టార్ట్ అయిన వెంటనే మర్డర్ సీన్ ఏదో ఉంటుంది, హీరో చంపేయడం అంటే ఏంటని.
అంటే ఇక్కడ మన మాట ఎందుకు వచ్చిందంటే ఇక్కడ రజనీకాంత్ ఉన్నాడు, ఇద్దరిలో ఎవరికి ప్రయారిటీ ఇస్తారు అంటే ఇద్దరు జెంటిల్మెన్సే కాబట్టి ఇద్దరికి వాల్యూస్ అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళ అభిమానులు ఇద్దరికి కూడా ఒక రేంజ్లో ఉన్నారు కాబట్టి రెండు ఖాతాలు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకునే హ్యాండిల్ చేస్తారని చెప్పి చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. చేస్తారు. ఉమ్,
ఈ ఇక కొన్ని కొన్ని సన్నివేశాల్లో మాట నువ్వెంత నువ్వెంత అని అవైనా ఉండొచ్చేమో తప్ప అంతకు మించి వాళ్ళు వెళ్ళరేమో అనిపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఈ ఈ పర్టికులర్గా ఇది ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్.
అవును.
ఎందుకంటే వార్ టూతో కంపేర్ చేస్తున్నారు, ఒకే టైంలో రిలీజ్ అవుతాయి కానీ అక్కడ రితిక్ రోషన్ మన ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న ఈ సినిమాని అక్కడ వార్ టూతో there comparing
అవును. అవును. ఉమ్, ఏంటి? అవును. అవును. ఉమ్, అవును. ఆగస్టు పద్నాలుగునే రెండు వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఉమ్,
ఆ వచ్చినప్పుడు ఈ కూలీ టైటిల్ కానీ అంటే రజనీకాంత్ అక్కడ మాస్ హీరో, ఇక్కడ తెలుగు వాళ్ళకి తెలుసు, పాన్ ఇండియా అందరికీ తెలుసు కాబట్టి రజనీకాంత్ మీద ఇప్పుడు జైలర్ సినిమా ఉంది, అలా కొన్ని కొన్ని సినిమాల్లో ఆ షేడ్స్ మనకు అర్థమవుతూనే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఇప్పుడు మనకి భాష ఉంది, మాణిక్యం భాషలో భాష విలన హీరో అంటే చేసే పనులన్నీ విలన పనులా ఉంటాయి, చూడడానికి చూస్తే అతను హీరోలాగా ఉంటాడు.
ఉమ్, ఉమ్, అవును.
అలాగా మనకి ఇక్కడ ఆ రకమైన చేంజ్ పరివర్తన ఏం చూపిస్తారేమో. నాగార్జున విలన్ క్యారెక్టర్ షేడు అనేది మనం అనుకోలేము.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకసారి పరచూరి గారితో మాట్లాడుతూ ఇది గుర్తొచ్చింది, ప్రేమించుకుందాం రాయే సినిమాలో నేనే మాట్లాడుతూ మాట్లాడుతూ కథల చర్చలో కూడా ఉంటే ఏమంటే వెంకటేష్ మంచివాడు చూపించారు, శ్రీహరి ఎందుకంటే చెడ్డవాడిగా చూపించారు, శ్రీహరి వాడేం తప్పు చేశాడు అంటే అప్పుడు అన్నాడు, ఈ ఫార్ములా చెప్పాడు ఆయన గోపాలకృష్ణ గారు, ఒక ఒకరిని చెడ్డని చూపిస్తేనే ఇంకోటి మంచిగా చూపించగలం రా మనం.
ఉమ్, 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 ఆ,
ఒకటి హీరో అంటేనే ఇంకోటి విలన్ అవుతాడు.
హ్మ్. అవును.
ఆ క్యారెక్టర్ మనది కరెక్ట్, చాలా మంచిగా డీసెంట్ క్యారెక్టర్ విలన్.
ఆ! హ్మ్.
కానీ ఇక్కడ మనకి వెంకటేష్ బాబు మన హీరోగా ప్రకటించాం కాబట్టి అతను ఏదో కొంచెం మనం మాటల్లో ఉన్నా కానీ అతను చేసేది ఏంది మంచి పనులే.
హ్మ్.
ఉద్యోగం కూడా పోలీస్ ఆఫీసర్ ఏదో చాలా సినిమాలు పోలీసులు తప్పుతుంటారు, పోలీసులు వినలే విలన్లా కాదు కదా.
హ్మ్. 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 అవును.
అలాగా మనకు కూడా నాకు తెలిసి ఈ ఏ డైరెక్టర్ నాకు లోకేష్ కనగరాజ్ అతనికి ఒక కొత్త ట్రెండీ డైరెక్టర్ అతను యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదంటే ఆ సినిమాలు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళంతా యాక్ట్ చేస్తున్నా కూడా ఇది ఒక మంచి పరిణామం.
హ్మ్. హ్మ్.
నాగార్జున గారు తెచ్చారని చెప్పారు.
హ్మ్.
మెగాస్టార్ చిరంజీవి గారు కూడా నాగార్జున నీలాగా నేను వెళ్ళాలని కూడా నేను కూడా వస్తాను, ఎందుకంటే ఎప్పుడు ఇలాగా బడగట్టుకుని హీరోతో స్టెప్స్ వేసి ఎవడో విలన్ చూపిస్తే వాడిని కొట్టేసేసి ఈ ఎన్ని హీరోయిజం కాదు, ఏదో ఒక వెళ్ళాలి.
అవును. అవును. మీరు నీ రూట్‌లో నేను కూడా వస్తున్నాను. అవును. క్యారెక్టర్ చేస్తాను. అవును. అవును. హ్మ్.
ప్రపంచం కొత్త పంతల్లో వెళ్తున్నప్పుడు నువ్వు ముందు నువ్వు నువ్వు అడిగేస్తున్నావు, నాకు చాలా బాగుందని చెప్పాడు ఆయన.
హ్మ్. అవును. అవును.
ఆ మాట అది పెద్ద సర్టిఫికేటే ఒక రకంగా.
అవును. ఆ! అవును.
మెగాస్టార్ ఆయన కదా సీనియరే కదా, కాబట్టి అది ఒక మంచి సర్టిఫికేట్ అని అనుకోవాలి.
అవును. అవును.
కాబట్టి ఈ సినిమా లోకేష్ కనుక బాగా డీల్ చేస్తాడు డెఫినెట్గా. కూలీ నెంబరు ఆ సినిమా ఇప్పుడు దాకా అతని సినిమాల్లో కూడా మనకి వైవిధ్యభరిత సినిమాలే వచ్చాయి.
అవును.
లోకేష్ సర్క్యూట్ అనేది ఏదో పెట్టి ఏదో పెట్టి అది పెట్టి చేశాడు కాబట్టి డెఫినెట్గా ఈ నాగార్జున డెసిషన్ పెర్ఫెక్ట్ డెసిషన్.
అవును. అవును. హ్మ్.
ఇంకా ఇంత ముందు వారసుడిలో కృష్ణ గారి టైంలో వచ్చి గొడవలు పడిన మాటలు ఇప్పుడు రావు డెఫినెట్గా.
అప్పుడు హ్మ్. అంతే అంటారా? ఆ!
ఎందుకంటే రేపు పొద్దున్న రోజు ఏదో చెప్తున్నప్పుడు రజనీకాంత్ చెప్తారు నా క్యారెక్టర్ కన్నా నాగార్జున బాగుందని చెప్పినా చెప్తాడు.
హ్మ్.
నిజంగా బాగుండొచ్చు, నేను అలా అనట్లే, అది వాళ్ళకి తెలుసు కాబట్టి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ తెలుసు కాబట్టి ఈ సినిమా ఓవరాల్గా జనాలు అందరికీ నచ్చాలి.
ఆ! హ్మ్.
ఇటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఎవడానికైనా ఒక మంచి సినిమా మనకి ఇస్తున్నాం అని ఆ లోకేష్ కూడా అతను సెన్సిబుల్గా తీస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద కొట్టేసుకునేటట్టు, తిట్టేసుకున్నట్టుగాను, అది చేసుకున్నట్టుగా నా క్యారెక్టర్స్ పోర్ట్రే చేయరు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Advance scripts, advance screen play అది వచ్చింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వీళ్ళ ఇమేజ్ వాళ్ళకి బాగా తెలుసు కదా, నాగార్జున ఇమేజ్ అయినా ఇంకో ఇమేజ్ అయినా బాగా తెలుసు కాబట్టి చాలా నీట్గా ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకు దానికన్నా నాగార్జున గారు ఒప్పుకోవడం కాదు, రజనీకాంత్ ఒప్పుకోవడం, వద్దు నాగార్జున ఈ సినిమా నీకు వద్దు అని చెప్పేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పాజిటివ్ ఇప్పుడు ఎన్విరాన్మెంట్ ఉంది మన ఇండస్ట్రీలో.
హ్మ్.
వద్దు ఇంకెవరైనా పెడదాం, ఎవరిని తీసుకొద్దాం, చాలా మంది ఉన్నారు కదా, ఏ ప్రకాష్ తీసుకొద్దాం అన్న అంటాడు.
అవును.
ఇతను చేయించంటే ఇతనికి సరిపడ రోల్ అనాలి అసలు.
హ్మ్.
ఇందాక మీరు అన్నమాట తప్పు ఏంటంటే కరెక్ట్ చేసుకుని విలన్ పదం అసలు నాకు నచ్చలే,
హ్మ్.
విలన్ అనే పదం అసలు నాకు నచ్చలే.
హ్మ్.
ఒక మంచి రోల్ అని అనాలి, లేదా ఒక powerful combination ఏదో మంచి పెట్టు హీరో, అది కూడా ఆయన ముందు ఉండాలంటే అంత పవర్ఫుల్ రోల్ ఉండాలి కదా.
ఆ! Key role, special role something. హ్మ్. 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 అవును.
కాబట్టి నాగార్జున గారికి డెఫినెట్గా ఆయన అన్నట్టు ఇంకో నలభై ఏళ్ళు ఉంటుంది.
హ్మ్. అవునవును. <chuckles> ఇలాంటి ఆయన చూసే విధానం క్యారెక్టర్స్, డైరెక్టర్స్ అందరూ కూడా ఇక్కడి నుంచి మరి కొత్త కొత్త రోల్స్
<laughs> ఇలా ఉంటే ఆయన చూసి ధైర్యంగా ఉంటారు వాళ్ళు కూడా.
క్రియేట్ చేయడానికి ఇదొక
ఇప్పుడు కొత్తగా రాబోయే వాడు కూడా ఏంటంటే ఈయన చేస్తాడు కాబట్టి ఈయన అప్రోచ్ అవుతాను ఏదో ఉంటుంది.
అవును. అవును.
లేదా ముందు ఏంటంటే మన మధ్య కథ చెప్పాలేమో అలా ఉండేవాడు.
ఆ! అవును.
ఇప్పుడు అది లేదు కాబట్టి ఆయనే ఇచ్చాడు వెసులుబాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మంచి రోజులే అని చెప్పాలి, సినిమాకి మంచి రోజులే.
హ్మ్.
ఇప్పుడు ఆ కూలీ కానీ వారు కూడా డెఫినెట్ సక్సెస్ అయినా మంచి రికార్డ్స్ చేసినా మనకి ఉదాహరణ కూడా ఏం కాంపిటీషన్ అవుతుంది.
అవును.
మంచి సినిమాలు అంటే రెండు కాదు నాలుగు కూడా చూస్తారు.
హ్మ్.